Welcome to NR news. ఈ రోజు ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారు, పెంచలకోన ట్రస్ట్ మాజీ చైర్మన్ తానంకి నానాజీ మరియు మండల కూటమి నాయకులు, పోలీస్ అధికారులు, ఆటో కార్మికులు, నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆటో కార్మికులతో మమేకమవ్వడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వంలో మా ఆటో కార్మికులకు 15,000 రూపాయలు ఇవ్వడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇది మంచి ప్రభుత్వం అని చెప్పడం జరిగింది.
మండలం,
एकला एकला, हाँ बोलो.
తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం. మేము ఆటో డ్రైవర్లము. మాకు ఇదివరకు గవర్నమెంటు 10,000 రూపాయలు ఇస్తూ ఉండింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు ఇంకో 5,000 పెంచి మాకు జీవనాధారం ఇంకొంచెం సులభంగా చూపించింది. మేము ఈజీగా బండ్లకు కాగితాలు అయిపోయినా, ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా మేము చేయించుకునే దానికి ఇబ్బంది పడుతున్నాము. ఇది ఆసరా మాకు కొద్దిగా మాకు అవకాశం కల్పించినందుకు ఈ పార్టీకి ధన్యవాదాలు.
మళ్ళీ మళ్ళీ.
తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం ఆటో కార్మికుని. నా పేరు పెంచలయ్య. ఇంతకుముందున్న ప్రభుత్వం 10,000 ఇస్తుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 15,000 ఇస్తుంది. ఇది మాకు కొన్ని విధాలుగా చాలా వరకు మంచిది. అంతకుముందున్న ప్రభుత్వం 10,000 ఇస్తుంటే మాకు దానికి దానికి సరిపడేది. ఇప్పుడు 15,000 ఇస్తుంది. ఇంకా 5,000 పెంచి కూటమి ప్రభుత్వం ఇస్తుంది. దానివల్ల మాకు కొంచెం ఆదాయం అయినట్టుగా, ఏదో మా శక్తి కొంచెం ఇచ్చినట్టుగా దేవుడు కల్పించారు. అన్ని విధాలుగా బాగానే ఉంది ప్రస్తుతానికి. ఇలాగా ఆటో కార్యక్రమం గమనిస్తే అందరూ ఏదో కొంచెం సహకరిస్తే మేము కొద్దిగా మా పిల్లల్ని మేము కొద్దిగా లైఫ్ అనేది సెటిల్ అవుతాము.